ఫెంగల్ తుఫాన్ తాకిడితో అన్నదాతలు ఆందోళన. గత 3 రోజులుగా కురిసిన వర్షాలకు రైతులు నిండా మునిగారు. ముమ్మిడివరం, కాట్రేనికోన, ఐపోలవరం మండలాల్లో వరి పంటలు నీట మునిగాయి. వరి పంట కోతలు ముమ్మరంగా కొనసాగుతూ ఉండగా అనుకోకుండా వచ్చిన ఈ తుఫాను తాకిడి రైతులను భారీగా దెబ్బతీసింది. కొంతమేర కోతలు కోసి చేలలో పనులపై ఉండగా మరికొంత మందికి ధాన్యం కళ్లాల్లో రాసులుగా పడి ఉంది. మరికొంత భాగం చేలపై ఉండగా తుఫాను గాలికి చేను నేల కొరిగి కోత కోయడం సాధ్యమయ్యేలా లేదని పనులు చేలపై ఉండడంతో అవి తడిచిపోయి మొక్క మొలిచే పరిస్థితి ఏర్పడింది. ఇక నూర్పిడి చేసి కళ్లాలలో ఉన్న ధాన్యం రైస్ మిల్లుకు తరలించే అవకాశం లేకపోవడంతో అన్నదాతలు దిగులు చెందుతున్నారు. ఆరుగాలం కష్టించి పండించిన పంట చేలలో ఉండిపోవడంతో అన్నదాతలు అంతులేని విషాదానికి గురవుతున్నారు. నేలను నమ్ముకున్న తమపై ప్రకృతి పగబడుతోందని, ప్రతిసారి పంట చేతికి వచ్చే సమయానికి తుఫానులు, వర్షాలు, వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అన్నదాతలు వర్షానికి తడిచిన ధాన్యానికి గిట్టుబాటు ధర కల్పించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, తుఫాను వల్ల నష్టపోతున్న అన్నదాతలను ప్రభుత్వం ఆదుకోవాలని రైతన్నలు కోరుకుంటున్నారు.
నా పేరు సప్పిడి గణేశ్వరరావు అండి. మాది అయినాపురం గ్రామం, ముమ్మిడివరం మండలం అండి, కోనసీమ జిల్లా. నేను 5 ఎకరాలు కౌలు వ్యవసాయం చేస్తున్నానండి. ఈ మధ్యకాలం మాకు ప్రకృతి రైతుల మీద పగట్టి వెంటాడుతుందండి. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఫెంగల్ తుఫాను మమ్మల్ని సర్వనాశనం చేసేసింది. పంట కోత కోసే టైంలో ఈ అకాల వర్షాలు మమ్మల్ని చాలా బాధిస్తున్నాయి. దీనివల్ల పంటలు పూర్తిగా నష్టపోయి ఉన్నాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మమ్మల్ని ప్రకృతి పరంగా నష్టపోయి ఉన్నాం కాబట్టి ప్రభుత్వం పూర్తిగా ఆదుకోవాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఉంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ రకంగా మేము పంట నష్టపోయి బాధల్లో ఉంటే కనీసం వ్యవసాయ అధికారులు కానీ లేదా ప్రజాప్రతినిధులు కానీ వచ్చి రైతుల పరిస్థితులు ఏంటనేది ఒక్కరు కూడా పట్టించుకున్న పాపం లేదు. అంచేత ఇప్పుడు పంటలన్నీ పూర్తిగా పోయి ఉన్నాయి కాబట్టి మాకు ప్రకృతి పరంగా పంటల బీమా ఇచ్చి రైతుని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ప్రస్తుతం సెకండ్ క్రాప్ పంటకైతే నార్మల్ కూడా వేసుకున్నాం. నార్మల్ పూర్తిగా నీట మునిగిపోయి ఉన్నాయి. పంట అయితే ఇప్పుడు మా అయినాపురం గ్రామంలో సుమారు 500 ఎకరం పండిస్తున్నాం. కనీసం ఇందులో 100 ఎకరం కూడా ఒబ్బడి చేయలేదు. కొంత కోత అయితే కోసే పరిస్థితిలో లేదు. కోసిన పంట ఏమో మొలకొచ్చేసి చాలా నాశనం అయిపోయింది. ఇప్పుడు ఏమో వ్యవసాయ అధికారులు మిల్లర్స్ కానీ తేమ శాతాలు ఇవే అంటున్నారు. ఆ తేమ శాతాలతో మేము ఇప్పుడు ఇచ్చే పరిస్థితి లేదు. వచ్చి పంట కూడా పండిన పంట అయినా ఒబ్బడి చేసుకునే పరిస్థితి లేదు. అంచేత పూర్తిగా మేము నష్టపోయి ఉన్నాం. ఈ నష్టాన్ని భర్తీ చేయాలంటే మాకు ప్రకృతి పరంగా నష్టపోయి ఉన్నాం కాబట్టి మాకు ఇన్సూరెన్స్ ఇచ్చి పంటల బీమా కల్పించి పంటల బీమా ద్వారా రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.